Hi friends, welcome back to my channel. Please subscribe my channel. నేను ఈరోజు అప్పటికప్పుడు చేసుకునే దోశ ఒకటి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు ఇడ్లీ రవ్వను తీసుకున్నాను. అదే కప్పుతోటి గోధుమ పిండిని తీసుకున్నాను. అలాగే అదే కప్పుతోటి హాఫ్ కప్పు రాగి పిండిని కూడా తీసుకున్నాను. అందులోకి కొద్దిగా హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేశాను. అలాగే అందులోకి కొన్ని వాటర్ని పోసేసుకుని మిక్సీ చేసేసుకున్నాను. చూసారా, ఈ విధంగా లిక్విడ్లా చేసేసుకోవాలి. దోశ పిండి ఎలా కలుపుకుంటామో అలాగా ఈ పిండిని చేసేసుకోవాలి. చూసారా, మిక్సీ జార్లోని పిండిని అంతటిని ఇలా గిన్నెలోకి తీసేసుకోవాలి. చూసారా, గరిటెతో తిప్పి చూపిస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ అనేది బాగా హీట్ కాకూడదండి, లైట్గా హీట్ అవ్వాలి అంతే. అలా హీట్ అయిన తర్వాత ఇలా గరిటెతో పిండి అంతా పోసేసుకొని మనం దోశ ఎలా వేసుకుంటామో అలాగా వేసేసుకోండి. గరిటెను బాగా ప్రెస్ చేయకూడదు, వెంటనే అతుక్కుంటుంది. అలాగే ప్యాన్ కూడా బాగా హీట్గా కూడా ఉండకూడదు, లైట్గా ఉండాలి. ఇలా దోశ వేసుకున్న తర్వాత దానిపైకి ఆయిల్ని వేసుకొని ఇలా ప్లేట్ని బోర్లించేసుకొని ఒక నిమిషం తర్వాత ప్లేట్ తీసేసుకొని చూసారా, ఇలా నెమ్మదిగా గరిటెతో సైడ్లను కొద్ది కొద్దిగా ఇలా లేపుకుంటూ దోశను మరొక వైపుకు తిప్పేసుకోవాలి. చూసారా, గోధుమ పిండి, రాగి పిండి అండ్ ఇడ్లీ రవ్వ కలిపిన దోశ ఎలా ఉందో. ఇలాగా దోశలన్నింటినీ కూడా రెండు వైపులా కాల్చేసుకొని తీసేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, మరొక దోశ వేసి చూపించుతున్నాను. ఇలా ప్యాను అది కాల్చినప్పుడు హీటు హీట్గా ఉంటుంది కదా, అందుకోసమని ఇలాగ వాటర్ని చల్లేసుకున్నాను. లేదంటే మీరు ఒక తడి క్లాత్తో రుద్దేసుకోవచ్చు. పెనం అనేది చల్లార చల్లారగా చల్లారనివ్వాలి, కూల్గా ఉండాలన్నట్టు. వేడిగా ఉంటే దోశ అనేది అంటుకపోతుంది. ఇలా పెనం చల్లారిన తర్వాత దానిపైకి మళ్ళీ దోశ వేసేసుకున్నాను. చూసారా, ఇలా దోశ వేసేసుకున్న తర్వాత ఆయిల్ అనేది వేసుకొని ఇలా గరిటెతో ఆయిల్ అంతా దోశ మీదకి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత దోశను ఇలా కొద్దిగా కాలిన తర్వాత మరొక వైపుకు తిప్పేసుకోవాలి. చూసారా, దోశ అనేది రెండు వైపులా బాగా కాలింది కదా. అంతే అండి, చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసుకునే దోశను ఇలా చేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. గోధుమ పిండి అండ్ రాగి పిండి వేసాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. అంతే ఫ్రెండ్స్, దోశలన్నీ కూడా ఒకటెనకొకటి ఇలాగా వేసేసుకోండి.
చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా దోశలన్నింటినీ వేసుకుని ఈ ఈ దోశలు అనేవి పల్లీ చట్నీలోకి అయినా టమాటా చట్నీలోకి అయినా చాలా బాగుంటాయి. ఇలాగా దోశలన్నింటినీ కూడా వేసేసుకుని రెండు వైపులా బాగా కాల్చేసుకుని సర్వ్ చేసేసుకుని తింటే చాలా బాగుంటుందండి.